INQUILAB TV prime time news కి స్వాగతం. కదిరి కాంగ్రెస్ నాయకుడు చిలమత్తూరు మోహన్ గాంధీ ఆధ్వర్యంలో కదిరిలో ఘనంగా నిర్వహించిన బాబు జగ్జీవన్ రామ్ జన్మదినోత్సవం. బాబు జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాల వేసి అంజలి ఘటించిన అనంతరం చిలమత్తూరు మోహన్ గాంధీ మాట్లాడుతూ షెడ్యూల్ కులాల, అణగారిన వర్గాల హక్కుల కోసం పోరాడిన ప్రముఖ స్వాతంత్ర సమర యోధుడు, భారతీయ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, రాజకీయ నాయకుడు, దేశంలో హరిత విప్లవం విజయవంతం చేయడంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ అని, ఆయన భారతదేశ ఉప ప్రధానమంత్రిగా, ఇందిరా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా కూడా పనిచేశారని, పంతొమ్మిది వందల ముప్పై ఆరు నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఆరు వరకు ఐదు దశాబ్దాలకు పైగా చట్టసభ సభ్యుడిగా కొనసాగడం ప్రపంచ రికార్డు అని అన్నారు. జాతిపిత మహాత్మా గాంధీ అభిప్రాయాలతో జగ్జీవన్ రామ్ ఎక్కువగా ఏకీభవించేవారని, అంటరానితనాన్ని నిర్మూలించడానికి మహాత్మా గాంధీ చేసిన ప్రయత్నాల్లో ఆయన చురుగ్గా పాల్గొన్నారని, దేశ స్వాతంత్ర పోరాటంలోనూ ముందున్నారని ఆయన అన్నారు. సత్యాగ్రహం, శాసనోల్లంఘన ఉద్యమం, క్విట్ ఇండియా వంటి ఉద్యమాల్లో గాంధీజీ వెంట నడిచి అజాత శత్రువుగా భారత రాజకీయ, సామాజిక రంగాల్లో వెలుగొందిన జగ్జీవన్ రామ్ బాబూజీ అని పిలిపించుకున్న ఆయన నడిచిన బాట, అనుసరించిన ఆదర్శాలు, చూపిన సంస్కరణ మార్గాలను గుర్తు చేసుకుంటూ ఆయన జీవితాన్ని నేటి యువత ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు ఖుదా బక్ష్ అష్రఫ్, యూత్ కాంగ్రెస్ నాయకుడు ఇస్మాయిల్, జిల్లా social media incharge Irfan Baba, Bhargav, Shahid Babu Jagjivan Ram కు నివాళులర్పించారు.
జన్జీవన్ ఆశయాలను జన్జీవన్ ఉప ఉప ప్రధాని మాజీ ఉప ప్రధాని జన్జీవన్ రావు ఆశయాలను జన్జీవన రామ్ ఆశయాలను
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. అమర్ రహే, అమర్ రహే జగ్జీవన్ రామ్ అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే జగ్జీవన్ రామ్ అమర్ రహే.
జన్జీవన్ రావు అమర్ రహే, జన్జీవన్ రావు అమర్ రహే.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం జగ్జీవన్ రామ్ ఆశయాలను కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం జగ్జీవన్ రామ్ ఆశయాలను కొనసాగిద్దాం.
ఆశయాలను కొనసాగిస్తాం, జన్జీవన్ రావు ఆశయాలను కొనసాగిస్తాం.
జగ్జీవన్ రామ్ బాబు జగ్జీవన్ రామ్ బాబూజీ, బాబూజీ అని కూడా ముద్దుగా పిలుస్తారు బాబు జగ్జీవన్. దాన్ని.
ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి సందర్భంగా ఈరోజు ఆయనకు ఘనమైన నివాళులు అర్పించి ఆయన ఆశయ సాధన కోసం మేమంతా పాటుపడతామని చెప్పి ఈరోజు మేము తెలియజేసుకుంటున్నాం. ఆయన దాదాపు ముప్పై సంవత్సరాల పాటు కేంద్ర కేబినెట్లో పనిచేసిన అనుభవం, దళితుల కోసం సమానత్వం కోసం పోరాడినటువంటి ఆయన స్ఫూర్తిని మేమందరం కొనసాగిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అలాగే ఆయన దేశం కోసం, స్వాతంత్ర్యం కోసం ఎన్నో కష్టాలు ఒడిదుడుగులు అనుభవించి దేశ స్వాతంత్రంలో పోరాడిన గొప్ప నాయకుడిని ఆయన ఆశయ సాధన కోసం మేమంతా పాటుపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆయనకు జయంతి శుభాకాంక్షలు దేశ ప్రజలకు అందరికీ తెలియజేసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నమస్కారాలు తెలుసుకుంటున్నాం.
ఈరోజు కదిరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా గాంధీ అన్న ఆధ్వర్యంలో మా ఇర్ఫాన్, ఇస్మాయిల్, భార్గవ, బావా, షబ్బీర్, జాఫర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
భార్గవ్.
అదేవిధంగా నూట మన స్వాతంత్ర వీరుడు బాబు జగ్జీవన్ రామ్ గారి నూట పదిహేడవ జయంతిని ఈరోజు మనం కదిరి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకుంటున్నాం. అదేవిధంగా ఆయన ఆశయాలను మనం కొనసాగిస్తామని, ఆయన చేసిన పనులను మనం గుర్తించుకొని అదేవిధంగా ఆయన అడుగుజాడల్లో నడుస్తామని కోరుకుంటున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.